ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి అయితే విషమంగా ఉంది. ప్రస్తుతం ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే డాక్టర్లు ఆయన రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యాయని కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితిని తెలుసుకునేందుకైతే సహానటుడు ఆనంద్ గారు వచ్చారు. సో ఫిష్ వెంకట్ను పరామర్శించారు. అయితే ఫిష్ వెంకట్ ప్రస్తుతం కాన్షియస్లో లేరు. సో ఆనంద్ గారు వెంకటన్న అని పిలిచినా కూడా ఆయన స్పందించలేదు. సో ఎలా ఉంది ఆయన పరిస్థితి ఆనంద్ గారిని అడిగి తెలుస్తుంది. నమస్తే సార్, చూశారు కదా వెంకట్ గారి పరిస్థితి, ఏమన్నారు డాక్టర్?
అవునవునవును, విషమంగా ఉంది, చాలా విషమంగా ఉంది. డాక్టర్ గారు కంపల్సరీ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటున్నారు. సో సాధ్యం అవుతుందా అని అడిగాను. అది చెప్పలేమండి, ఇంకా ఎవరైనా డోనర్స్ వస్తేనే మనం చేయగలం అంటున్నారు. సో ఇంకా మనకు అయితే ఫ్యామిలీని అందరినీ చేశారట, చూశారట, కానీ ఫ్యామిలీ ఎవరిది కూడా కావట్లేదు.
అంటే బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కావాలి, మ్యాచ్ కావాలి. ఓకే. మ్యాచ్.
డాటర్ కానీ ఇద్దరు సన్స్ ఉన్నారు కదా, సన్స్ కానీ వైఫ్ది కానీ ఎవరి దాంట్లో మ్యాచ్ కావట్లేదు.
ఓకే.
చుట్టాలలో చూద్దామంటే వాళ్ళ మమ్మీ ఏమో పాపం ఏజ్డ్ ఉంది, ఆమెది కలుస్తుంది కానీ ఆమె ఇవ్వడానికి లేదు.
ఓకే.
సో ఇలా అన్ని రకాలుగా ప్రయత్నించారు వాళ్ళు, కానీ ఫ్యామిలీలో కావట్లేదు. ఇప్పుడు ఎవరైనా కానీ బయట వాళ్ళు డొనార్స్ రావాలి, ఇవ్వాలి.
ఓకే.
మరి అది ఎంతవరకు ఎవరు ఇస్తారు ఏందనేది ఇప్పుడు దాంట్లో కూడా సపోజ్ ఇవ్వాలన్నా కూడా లైన్ చాలామంది లైన్లో ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఈయనకు రావాలంటే ఇంకా భగవంతుడే ఇంకా ఏదైనా కాపాడాలి అంతే.
ఇప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే దాదాపు 40 లక్షల నుంచి 50 లక్షలు అవుతున్నాయని చెప్తున్నారు. సో వాళ్ళ ఫైనాన్షియల్ కూడా కొంచెం వీక్గా అనిపిస్తుంది.
అవును అవును,
సో ఎట్లా ఇండస్ట్రీ నుంచి ఏమైనా హెల్ప్ ఉంటుందా?
ఇండస్ట్రీ నుంచి అసలు ఆ ప్రాబ్లమే ఉండదు సార్. ఇప్పుడు చిరంజీవి గారు కూడా చెప్పారు, అపోలోలో కావాలంటే అపోలోలో కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అంటే అపోలోకి వెళ్ళినా కూడా ఆయనకు ట్రాన్స్ప్లాంట్ చేసే ఆయన మొత్తం ఖర్చు చిరంజీవి చేసేస్తారు అంటున్నారు, నో డౌట్.
డోనర్ వస్తే చేసేస్తారు.
అదే ఆ ప్రాబ్లం అయితే ఉండదు. కానీ main thing is donor అనేది చాలా ఇంపార్టెంట్.
donor
అది ఎవరు ఇస్తారు, ముందుకు ఎవరు వచ్చి ఇస్తారు అనేది పెద్ద క్వశ్చన్ ఉంది ఇప్పుడు. అది
మీరు పిలిచారు, పలికారా వెంకట్ గారు?
చాలా పలికాను నేను అసలు. వెంకటన్న వెంకటన్న డార్లింగ్ డార్లింగ్ అని పిలుస్తా ఉన్నా కూడా, అంటే డార్లింగ్ అని పిలుస్తాను నేను, అరే వెంకట్ డార్లింగ్ అని పిలుస్తాను, అసలు స్పందన లేదు. జస్ట్ అంటే ఫేస్లో కదలికలు ఉన్నాయి కానీ ఆ మాటలు రావట్లేదు. టోటల్గా దాంట్లో ఉన్నాడు. మరి ఏందో డాక్టర్ గారికి అదే అడిగిన, ఏం డాక్టర్ గారు మరి ఏంది పరిస్థితి అంటే, ప్రస్తుతానికైతే చాలా విషమంగానే ఉంది, అన్నీ లో ఉన్నాయట బాడీలో. ప్లస్ డయాలసిస్ చేసిన తర్వాత కొంచెం బాగవుతుంది, మళ్ళీ ఇమీడియట్లీగా మళ్ళీ దాంట్లో వెళ్ళిపోతున్నాడు, సిక్ అవుతున్నాడు. చేద్దాం, మన తరపు నుంచి మనం ట్రై చేస్తున్నామని డాక్టర్ గారు చెప్పారు.
సో ఫైనల్గా మనకు డోనర్ లభించినట్లయితే ఎలాగైనా ట్రాన్స్ప్లాంటేషన్ పూర్తవుతుంది అంటారు.
ఎలాగైనా ఉంటుంది డెఫినెట్గా. అది మన మీకు చిరంజీవి గారు మాట ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కొంచెం డబ్బులు ఇవ్వడం జరిగింది, ఇచ్చారు.
ఇప్పటికే 2 lakhs ఇచ్చారు.
ఇండస్ట్రీ నుంచి ఎలాంటి ప్రాబ్లం లేదు. డెఫినెట్గా ఎంత డబ్బులైనా మన వాళ్ళు చేస్తారు. కానీ థింగ్ is అది దొరకాలి కదా, డోనార్ దొరకాలి కదా.
డోనర్ దొరకాలి మెయిన్.
ఇప్పుడు డోనార్ దొరకడం చాలా కష్టంగా ఉంది.
ఓకే.
కిడ్నీ అంటే it's not a joke. ఎవరు ఇవ్వాలన్నా దానికి ఆల్రెడీగా లైన్లో ఉండే వాళ్ళు ఉంటారు.
అవును.
ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఒక పర్టికులర్ పర్సన్ ముందుకు వచ్చి నా అది
అంటే మనకు బ్లడ్ గ్రూప్ ఏమైనా ఐడియా ఉందా? అంటే ఎవరు డోనర్?
ఓ పాజిటివ్ అంటున్నారు.
O positive.
O positive ఎవరైనా ముందుకు వచ్చి నేను ఇస్తానంటే అప్పుడు ఇంకా అది మిరాకిలే, అది మిరాకిల్ జరిగినట్టే.
కిడ్నీ ఇవ్వాలని. ఓకే.
అది అలా ఎవరైనా దేవుడి దయ వల్ల ఎవరైనా ముందుకు వచ్చి నేను ఇస్తానంటే అప్పుడు మనం అనుకోవచ్చు కొంచెం సేఫ్ జోన్లో వెళ్తాడని. కానీ ఎవరు వస్తారు ఏందని చూడాలి అంతే.
చూసారు కదా, సినీ ఇండస్ట్రీ అయితే హెల్ప్ చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉందని, ఫిష్ వెంకట్ గారికి కిడ్నీలు ఇవ్వడానికి ఎవరైనా డోనర్ దొరికితే వెంటనే ట్రాన్స్ప్లాంటేషన్ కూడా సినీ ఇండస్ట్రీ ముందుకు వస్తుందని చెప్పేసి కూడా ఆనంద్ గారు చెప్తున్నారు. ఎందుకంటే వెంకట్ ఆరోగ్యం గురించి చిరంజీవి గారు కావచ్చు, పవన్ కల్యాణ్ కావచ్చు ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారని, ఆ సినీ పరిశ్రమ నుంచి అండగా ఉంటామని చెప్పేసి కూడా ఆనంద్ స్పష్టం చేస్తున్నారు.
నిన్న ప్రభాస్ గారి దగ్గర నుంచి కూడా ఫోన్ వచ్చింది.
చెప్పండి.
ప్రభాస్ గారి దగ్గర నుంచి కూడా ఫోన్ వచ్చింది.
ఏం చెప్పారు ప్రభాస్ గారు?
అంటే ఆయన తరపు నుంచి కూడా ఆయన హెల్ప్ కావాలంటే మా మేనేజర్ ఫోన్ చేసి కనుక్కున్నాడు, అంటే ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది వెంకట్ది ఎలా ఉందని. అంటే ఇండస్ట్రీ స్పందిస్తుంది, నో డౌట్.
ఓకే. అంటే ఏమన్నారు అంటే ఆయన కూడా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే అంటే సిద్ధంగా ఉన్నారు. అంటే ఫస్ట్ తెలుసుకుంటారు కదా ఎలా ఉంది ఏంది అనేది.
అవును.
ఇప్పుడు ఆరోగ్య పరిస్థితిని బట్టి ఇంకా దాని తర్వాత వాళ్ళు మనీ ఎంత ఇవ్వాలి ఏంది, లేకుంటే కిడ్నీకి సంబంధించి ఏమైనా మనం చేయగలమా, వాళ్ళు వాళ్ళ డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తారు.
ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది ఏం కదా.
అంటే వాళ్ళ తరపు నుంచి సహాయ శక్తులు ఎంత వరకు అవుతుందో అంతవరకు చేస్తారు.
ఓకే.
కానీ లాస్ట్లో ఇప్పుడు డోనార్స్ ఏమైనా వస్తే కానీ మనం ఏం చెప్పలేము.
అవునవును, ఇక్కడ ఇష్యూ is donor.
Donor అంతే, ఇష్యూ is donor, money కాదు అలాగని చెప్పేసి ఇండస్ట్రీ స్పందన లేదని కాదు, ఫుల్ ఆఫ్ సపోర్ట్ ఇండస్ట్రీ తరపు నుంచి ఉంది. కానీ అది రావాలి,
సో ఇప్పుడు Megastar Chiranjeevi, పవన్ కళ్యాణ్, ప్రభాస్ వీళ్ళు ఫాలో అప్ చేస్తున్నారా?
చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు అప్పుడు కూడా చేశారు, ఇప్పుడు కూడా వాళ్ళు ఫాలోఅప్లోనే ఉన్నారు. ఎవరైనా డోనార్ దొరికితే వాళ్ళు కంపల్సరీగా అపోలోనే చేపిస్తారు చిరంజీవి గారు, అది నో డౌట్, దానికి ఎట్లాంటి సందేహం లేదు. అది ఫస్ట్ అయితే దొరకాలి, చూద్దాం.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్తో ఈ సినిమా ఆది సినిమా తీశారు కదా, ఆ సినిమాలో ఇది మన ఫిష్ వెంకట్కి ఎంత పేరు వచ్చిందో అంతకన్నా డబుల్ ఎన్టీ రామ్ అదే ఎన్టీఆర్కు కూడా వచ్చింది. కాబట్టి ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ దృష్టికి కూడా మీరు తీసుకెళ్ళాలని మేము ఆయన దాని ఫ్రెండ్స్ తరఫున మేము హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం బ్రదర్స్.
చూశారు కదా, ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితిపై సినీ ఇండస్ట్రీ ఎప్పటికప్పుడు వాకప్ చేస్తుందని Megastar Chiranjeevi, పవన్ కల్యాణ్ అలాగే ప్రభాస్ కూడా ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారని, ఫిష్ వెంకట్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లయితే చెప్తున్నారు. అందుకయ్యే ఖర్చు కూడా భరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు వారు చెప్తున్నట్లయితే ఆనందంగా చెప్తున్నారు. అయితే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే డోనర్ మనకు దొరకాలి. కిడ్నీ దానం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు దొరికినట్లయితే వెంటనే ఫిష్ వెంకట్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తామని చెప్పేసి కూడా ఆనందంగా చెప్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా సినీ ఇండస్ట్రీ పూర్తి సహకారం అందిస్తుందని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.